ఓకే, జీవశాస్త్రంలో రెండు అంశాలు, జీవశాస్త్రాన్ని రెండు అంశాలుగా వర్గీకరణ చేశారు. ఒకటి ఏంటి అంటే జంతు శాస్త్రము, రెండు వృక్ష శాస్త్రం. ఒకటి జంతు శాస్త్రం, రెండు వృక్ష శాస్త్రం. జంతు శాస్త్రం జంతువుల గూర్చి అధ్యయనం చేసే శాస్త్రం. జంతువుల గూర్చి అధ్యయనం చేసే శాస్త్రం. అధ్యయనం, జంతువుల గురించి అధ్యయనం చేసే శాస్త్రమే జంతు శాస్త్రం. వృక్షాలు లేదా మొక్కల గూర్చి అధ్యయనం చేసే శాస్త్రమే మొక్కల గూర్చి అధ్యయనం చేసే శాస్త్రం వృక్ష శాస్త్రం. ఈ రెండు శాస్త్రాల్ని కలిపి థర్డ్ టు 10th class వరకు ఎస్జిటి వారికి సిలబస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 6th to intermediate వారికి జంతు శాస్త్రము మరియు వృక్ష శాస్త్రము కలిపి ఇంటర్మీడియట్ లో పూర్తి స్థాయి సిలబస్ ఇవ్వడం జరిగింది. అయితే ఎస్జిటి వారు థర్డ్ నుంచి 10th class వరకు బయాలజీలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని పూర్తి స్థాయిగా చదవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దీంతో పాటు పర్యావరణము మరియు అధ్యయన అంశాలు, అదేవిధంగా చూసినట్లయితే ఎస్ఏ బయాలజీ వాళ్ళు జంతు శాస్త్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్, అదేవిధంగా వృక్ష శాస్త్రంలో ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్. అయితే జంతు శాస్త్రంలో అతి కష్టమైనటువంటి అంశాలు ఏంటి అంటే జంతు శాస్త్రంలో జంతు శరీర ధర్మశాస్త్రం. ఆ జంతు శరీర ధర్మశాస్త్రంలో ఒకటి జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, అంతఃస్రావక వ్యవస్థ, దాంతో పాటు చూసినట్లయితే జన్యు శాస్త్రము. ఈ రకమైనటువంటి యూనిట్స్ తప్పనిసరిగా ఈ యూనిట్స్ నుంచి 10 నుంచి 12 బిట్స్ వచ్చే మార్గం అయితే 100% ఉంటుంది. అట్ the same time ఆ అంశాలతో పాటు ఇతర అంశాలని కూడా చదివినట్లయితే జంతు శాస్త్రంలో ఉన్నటువంటి ప్రతి బిట్కి ఆన్సర్ చేయగలుగుతాం. అదేవిధంగా వృక్ష శాస్త్రంలో మనం చూసినట్లయితే వృక్ష శాస్త్రం యొక్క సెకండ్ ఇయర్ సిలబస్ లో అతి కష్టమైనటువంటిది ఫిజియాలజీ. ఆ ఫిజియాలజీని మనకి ఏ సంవత్సరంలో ఉంచారంటే ఇంటర్మీడియట్ బాటనీ సెకండ్ ఇయర్ లో పెట్టడం జరిగింది. ఫిజియాలజీలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ నుంచి ప్రతి ఒక్క బిట్ వచ్చే అవకాశం 100% ఉంది. గత dsc కానీ మనం చూసినట్లయితే 2014 dsc కానీ 18 dsc కానీ 100% ఫిజియాలజీ నుంచి ప్రతి అంశం నుంచి అక్కడ ఉన్నటువంటి కాంటెంట్ లెవెల్ ని మనం డెప్త్ గా చూసినట్లయితే కిరణజన్య సంయోగక్రియ నుంచి కానీ, శ్వాసక్రియ నుంచి కానీ, మొక్కల్లో పోషణ నుంచి కానీ, అదేవిధంగా నీటి ఖనిజ లవణాల రవాణా నుంచి కానీ, అదేవిధంగా చూసినట్లయితే మొక్కల యొక్క హార్మోన్స్ నుంచి కానీ తప్పనిసరిగా 5 బిట్లు 100% వస్తాయి. సో ఫిజియాలజీ అనే అంశం నుంచి ఎందుకు బిట్కి ఆన్సర్ చేయలేమంటే, ఫిజియాలజీ అనేది అతి సంక్లిష్టమైనటువంటి సబ్జెక్ట్. ఆ సంక్లిష్టమైనటువంటి సబ్జెక్ట్ లో టఫ్నెస్ ఉంటుంది కాబట్టి, మెకానిజమ్స్ ఉంటాయి కాబట్టి, మెకానిజమ్స్ ని అప్లికేషన్ మోడల్ అడుగుతాడు కాబట్టి మనం ఆన్సర్ చేయలేం. సో ఆ రకమైనటువంటి ఫిజియాలజీని అతి సులభంగా, అతి ఈజీగా మనం మైండ్ లో గుర్తు పెట్టుకునే విధంగా మైండ్ మ్యాప్ ఇస్తూ 100% బిట్ మిస్ అవ్వకుండా మనకి ఫిజియాలజీలో బిట్ గెటిన్ అయిపోతే dsc గెటిన్ అయిపోయినట్లే. అది బోతార్ జువాలజీలో అవ్వచ్చు, అదేవిధంగా వృక్ష శాస్త్రంలో అవ్వచ్చు, లేదా ఒకసారి జంతు శాస్త్రంలో మానవుని యొక్క జీర్ణ వ్యవస్థలో ఏ కణాలు శ్లేష్మ పదార్థాన్ని ఉత్పత్తి చేస్తాయి అని అంటే వెంటనే పెప్టైడ్ కణాలు ఉత్పత్తి చేస్తాయి. పెప్టైడ్ కణాలు ఎక్కడ ఉంటాయి? జీర్ణాశయం యొక్క జీర్ణ గ్రంథుల్లో ఉంటాయి. ఆ పెప్టైడ్ కణాలు దేన్ని ఉత్పత్తి చేస్తాయి అంటే శ్లేష్మ పదార్థాన్ని ఉత్పత్తి చేస్తాయి అన్న విషయాన్ని జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి జీర్ణ వ్యవస్థ శరీర ధర్మశాస్త్రంలో జీర్ణ వ్యవస్థ యొక్క మొత్తం కంటెంట్ చదివితే మనం బిట్ చేయగలం. సో అదే విధంగా కానీ చూసినట్లయితే శ్వాసక్రియలో ఇథనాల్ ఎక్కడ ఏర్పడుతుంది, ఏ రకమైనటువంటి శ్వాసక్రియలో ఏర్పడుతుంది అంటే వాయుసహిత శ్వాసక్రియ, అవాయుసహిత శ్వాసక్రియ. వాయుసహిత శ్వాసక్రియలో ఉత్పత్తి, నికర ఉత్పత్తి ఏంటి, ఎన్ని ఏటీపీలు విడుదలవుతాయి, అవాయుసహిత శ్వాసక్రియలో నికర ఉత్పత్తి ఏంటి, ఎన్ని ఏటీపీలు ఉత్పత్తి అయితే, అదేవిధంగా మానవుని యొక్క కండర కణాల్లో శ్వాసక్రియ ఏ రకమైనటువంటి శ్వాసక్రియ జరుగుతుంది అనే అంశాల నుంచి బిట్ 100% రావడం జరుగుతుంది. సో అలా కాకుండా ఇంకొక విషయంలోకి మనం కానీ వెళ్ళినట్లయితే నాడీ వ్యవస్థలో కేంద్రీయ నాడీ వ్యవస్థలో కేంద్ర చర్యాచాపం నిర్మాణంలో కేంద్రక కుల్యలో ఏ రకమైనటువంటి కణాలు ఉంటాయి, ఎపెండ్మెంట్ కణాలు లేదా శైలిక ఉపకల కణజాలం, ఈ రకమైనటువంటి అంశాల్ని డెప్త్ గా మనం చదివినట్లయితే జంతు శాస్త్రంలో ఉన్నటువంటి వర్గీకరణ శాస్త్రం అవ్వచ్చు, జంతు శాస్త్రంలో ఉన్నటువంటి 11 విభాగాలైనటువంటి Protozoa, Porifera, Coelenterata, Platyhelminthes, Nemathelminthes, Annelida, Arthropoda, Mollusca, Echinodermata, Chordata, Prochordata. So ఈ రకమైనటువంటి వర్గీకరణని ప్రోటోజోవా నుంచి, వాటి యొక్క కణస్థాయి నుంచి, వాటి యొక్క డింబకాల నుంచి, వాటి యొక్క జీవ చరిత్రల నుంచి, వాటి యొక్క వర్గీకరణ నుంచి, వాటి యొక్క సాధారణ లక్షణాల నుంచి, వాటి యొక్క ప్రత్యుత్పత్తి అవయవాల నుంచి మనం ఒక్కొక్క అంశాన్ని నీట్ గా చదువుకుని వెళ్తే 100% గా ఫస్ట్ ఇయర్ ని కవర్ చేయగలుగుతాం. అదేవిధంగా జంతువుల్లో గమనము, అదే విధంగా చూసినట్లయితే జంతు శాస్త్రంలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జంతు శాస్త్రంలో పర్యావరణము, జంతు పర్యావరణము అనే యూనిట్ ఉంది. తప్పనిసరిగా 2 మార్కులు 100% వస్తుందండి. అది 78 నుంచి 90 పేజీలు ఉన్నటువంటి యూనిట్. ఆ యూనిట్ లో లోయర్ క్లాస్ లో ఉన్నటువంటి 10th class లో కానీ 9th class లో కానీ పర్యావరణం నుంచి బిట్ మిస్ అయిందంటే 100% ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జువాలజీలో ఉన్నటువంటి పర్యావరణ అధ్యాయంలో తప్పనిసరిగా బిట్టు అంటే 4 బిట్స్ 2 మార్కులు 100% వస్తాయి. అక్కడ ఉన్నటువంటి అంశాన్ని మనం పూర్తి స్థాయిలో కవర్ చేస్తూ డెఫినెట్ గా దాన్ని చదవాల్సిన ఆవశ్యకత ఉంది. జీర్ణ వ్యవస్థ నుంచి ఒక బిట్టు, శ్వాస వ్యవస్థ నుంచి ఒక బిట్టు, అదేవిధంగా రక్త ప్రసరణ వ్యవస్థ నుంచి ఒక బిట్టు. రక్త ప్రసరణ వ్యవస్థలో క్షీరదాల్లో హృదయం ఎలా ఉంటుంది, ఉభయచరాల్లో హృదయం ఎలా ఉంటుంది, చేపల్లో హృదయం ఎలా ఉంటుంది, పక్షుల్లో హృదయం ఎలా ఉంటుంది, ఈ 5 రకాలైనటువంటి ఉప విభాగాలలో రక్తం యొక్క శరీర నిర్మాణం, రక్తం ఏ విధంగా సరఫరా జరుగుతుంది, ఎన్ని గదులు హృదయం ఉంటుంది, అదేవిధంగా విసర్జక వ్యవస్థలో ఆర్థ్రోపోడాలో ఏ రకమైనటువంటి విసర్జక అవయవాలు ఉంటాయి, అదేవిధంగా చూసినట్లయితే అనిలేడాలో ఏ రకమైనటువంటి విసర్జక అవయవాలు ఉంటాయి, అదేవిధంగా చూసినట్లయితే ప్రోటోజోవాలో ఏ రకమైనటువంటి విసర్జ అవయవాలు ఉంటాయి, క్షీరదాల్లో ఏ రకమైనటువంటి విసర్జక అవయవాలు ఉంటాయి, వానపాములో ఏ రకమైనటువంటి విసర్జ వ్యవస్థ జరుగుతుంది, అదే బొద్దింకలు ఏ రకమైనటువంటి విసర్జన జరుగుతుంది అనే విషయాన్ని పూర్తి స్థాయిలో మనం చదువుకోవాలి. విసర్జక అవయవాలు లేదా విసర్జక గ్రంథుల 100% బిట్ అండి. అట్ట పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ మనం మిస్ అవ్వడానికి అవకాశం ఉండదు. సో 100% మన బిట్టిని చేయాలి అంటే కూలంకషంగా సిలబస్ ని ఒక దగ్గర పెట్టుకొని సిలబస్ లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ ని మీరు చదివినప్పుడు మన క్లాసెస్, వీడియో క్లాసెస్ కానీ మీరు చూసినట్లయితే 100% బిట్ మిస్ అవ్వకుండా మీకు స్కోర్ చేసే బాధ్యత ఈ సంస్థది మరియు నాది. సో అందులో విభాగంగా ఒక శరీర ధర్మ శాస్త్రంలో, ఒక వృక్ష శాస్త్రంలో కిరణజన్య సంయోగక్రియలో అతి కష్టమైనటువంటి, అతి హార్డ్ అయినటువంటి టాపిక్ ఏది అంటే కిరణజన్య సంయోగక్రియ చర్యాయాంత్రికము. కిరణజన్య సంయోగక్రియ చర్యాయాంత్రికములో కాంతి చర్యలు మరియు నిష్కాంతి చర్యలు ఉంటాయి. ఆ కాంతి చర్యలు మరియు నిష్కాంతి చర్యలు ఒకసారిగానే మనం పరిశీలిస్తే ఏ రకంగా బిట్ అడుగుతాడు, సో అది ఎందుకు కష్టంగా ఉందనే విషయాన్ని మనం ఒకసారి కూలంకషంగా పరిశీలిద్దాం. కిరణజన్య సంయోగక్రియ ఎన్ని దశలలో పూర్తవుతుంది అంటే 2 దశలు. కిరణజన్య సంయోగక్రియ ఎన్ని దశల్లో పూర్తవుతుంది అంటే 2 దశలు. ఒకటి కాంతి చర్య, 2 నిష్కాంతి చర్య. నిష్కాంతి చర్య, నిష్కాంతి చర్యలో నిష్కాంతి చర్య అంటే కాంతి చర్యలో ఉత్పత్తి. కాంతి చర్య అంటే ఏమిటి అంటే కాంతి వ్యవస్థలు కాంతిని స్వీకరించుకొని ఏటీపీ మరియు NADPH, ATP మరియు NADPH ఉత్పత్తి చేయడం. ఏటీపీ NADPH ఏమని పిలుస్తారంటే స్వాంగీకరణ శక్తులు. ఈ స్వాంగీకరణ శక్తులు విడుదలై నిష్కాంతి చర్య లేదా కార్బన్ స్థాపన చర్య.
కార్బన్ స్థాపన చర్య. ఈ కార్బన్ స్థాపన చర్యలో కార్బన్ డైఆక్సైడ్ స్థాపితం జరిగి మనకు కావాల్సినటువంటి C6H12O6 carbohydrates విడుదల చేస్తుంది. అయితే కార్బోహైడ్రేట్స్ విడుదల చేయాలంటే కార్బన్ అనేది స్థాపన జరగాలి. ఇవి ఎక్కడ జరుగుతాయి? హరితరేణు యొక్క థైలికాయిడ్ యొక్క ల్యూమెన్ లో జరుగుతాయి. హరితరేణు యొక్క థైలికాయిడ్ ల్యూమెన్ లో జరిగినటువంటి కార్బన్ స్థాపనలో ముఖ్యంగా 3 దశలను మనం తెలుసుకుంటాం. ఒకటి C3 వలయము, 2 C4 వలయము, 3 క్యామ్ వలయము, అదేవిధంగా 4 C2 వలయం. C2 వలయాన్ని ఏమని పిలుస్తారు? ఫోటో రెస్పిరేషన్, కాంతి శ్వాసక్రియ. వెరీ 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 ఇంపార్టెంట్ అండి. కాంతి శ్వాసక్రియకు ఉపయోగపడే ఎంజైమ్ ఏంటి అని అడుగుతాడు. కాంతి శ్వాసక్రియకు ఉపయోగపడే ఎంజైమ్ ఏంటి అంటే రుబిస్కో. ఈ రుబిస్కో అనే ఎంజైమ్ ఎందుకు అడుగుతాడంటే వృక్ష సామ్రాజ్యంలో ఉన్న అతి పెద్ద enzyme, the largest protein enzyme is called about known as in this plant world. Plant world లేదా వృక్ష సామ్రాజ్యంలో ఉన్న అతి పెద్ద ఎంజైమ్ ఏంటి అంటే రుబిస్కో. రుబిస్కోకి 2 లక్షణాలు ఉన్నాయి. ఏంటి అంటే కార్బాక్సిలేషన్ ఆఫ్ ఆక్సిజనేజ్ అంటే ఏంటి అర్థం? ఒకసారిగా ల్యూమెన్ లోనికి, ఒకసారిగా చూద్దాం, ఒకసారి ఈ శరీర ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి క్లిష్టత ఎలా ఉంటుంది, దాని మీద ప్రశ్న అడిగే పద్ధతి ఎలా ఉంటుందో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇది హరితరేణు యొక్క థైలికాయిడ్ అనుకుంటే ఈ థైలికాయిడ్ యొక్క నిర్మాణంలోకి కార్బన్ డైఆక్సైడ్ ప్రవేశించిన తర్వాత కార్బన్ డైఆక్సైడ్ CO2 14 isotope ని ఉపయోగించి ప్రయోగం జరిపారు. ఆ ఐసోటోప్ ను ఉపయోగించి ప్రయోగం జరపడంలో కార్బన్ ఏం చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తాలూకా చర్య అది లేదా కార్బన్ స్థాపన ఎలా జరుగుతుందని ఒకసారిగా కనుక్కుంటే కార్బన్ అనేది ల్యూమెన్ లో లేదా అవకాశికలో ఉన్నటువంటి RuBP తో కలిసి చర్య జరిపి దేన్ని ఉత్పత్తి చేస్తుందంటే ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లాన్ని విడుదల చేస్తుంది. ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం ఎన్ని ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్ల అణువులు? 3 ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం. ఎన్ని అణువులు విడుదల చేస్తుంది? 2 అణువులు, 2 అణువులు, 2 మాలిక్యూల్స్. ఇది ఒక కార్బన్, RuBP లో ఉన్నటువంటి 5 carbon, 1 + 5 = 6 carbon value అయినటువంటి 2 అణువుల 2 యూనిట్స్ ఆఫ్ ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఈ ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం 3 కార్బన్ కాంపౌండ్ కాబట్టి ఈ ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లమే మనకు కావాల్సినటువంటి C6H12O6 carbohydrates ఉత్పత్తి చేస్తాయి. సో ఈ రకమైనటువంటి చర్యని ఏమని పిలుస్తారంటే C3 వలయము. ఈ C3 వలయంలో మొత్తంగా 13 దశలు ఉంటాయి. ఈ 13 దశలని మనం సంపూర్ణంగా చదువుకున్నట్లయితే ఈ 13 దశల్లో ఒక్కొక్క దశల్లో ఒక్కొక్క రకమైనటువంటి ఎంజైమ్ అనేది చర్య జరిపి పూర్తి స్థాయిలో మనకి చర్యను పూర్తి చేసుకుని కార్బోహైడ్రేట్స్ విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ C3 వలయము మరలా ఎన్ని దశల్లో పూర్తి చేసుకుంటుందంటే 3 దశల్లో పూర్తి చేసుకుంటుంది. ఒకటి కార్బన్ క్షయకరణము, కార్బన్ క్షయకరణం, కార్బన్ క్షయకరణం, 2 క్షయీకరణ దశ, 3 ఆర్యుబిపి పునరుద్ధరణ దశ, ఆర్యుబిపి పునరుద్ధరణ దశ. ఈ మూడు దశల్లో కిరణజన్య సంయోగక్రియ C3 వలయం ద్వారా ఆహార పదార్థాలైనటువంటి కార్బోహైడ్రేట్స్ ని ఎలా విడుదల చేస్తుందో, ఎలా ఉత్పత్తి చేస్తుందో ఒకసారి మనం ఒక చిన్న డయాగ్రమెటిక్ గా చెప్పుకొని తర్వాత దాని యొక్క దశలను పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఫస్ట్ మొదటి దశ కార్బన్ స్థాపన దశ, రెండవ దశ క్షయీకరణ దశ, మూడవ దశ ఆర్యుబిపి పునరుద్ధరణ దశ, మరలా కార్బన్ దశ. ఒకసారి 6 అణువుల CO2, 6 అణువుల CO2 దేంతో కలుస్తుందంటే కార్బన్ స్థాపనలో ఆర్యుబిపితో కలుస్తుంది. ఆర్యుబిపితో కార్బన్ డయాక్సైడ్ 6 CO2 కలిసినట్లయితే ఇక్కడ 3 పాస్పోగ్లిజరిక్ ఆమ్లం 3 PGA ఏర్పడుతుంది. ఎన్ని యూనిట్స్ ఏర్పడుతుంది? 2 యూనిట్స్ ఏర్పడుతుంది. ఈ 2 యూనిట్స్ పాస్పోగ్లిజరిక్ ఆమ్లం అనేది మళ్ళీ క్షయీకరణం చెంది చూసినట్లయితే ఇక్కడ 3 పాస్పోగ్లిజరిక్ ఆమ్లం అనేది ఎసిమిలేటరీ పవర్ అయినటువంటి ATP మరియు NADPH, ATP NADPH ను వినియోగించుకొని పూర్తి స్థాయిలో అది 6 అణువుల గ్లిజరాల్డిహైడ్ 3 ఫాస్ఫేట్స్ ఏర్పరుస్తుంది. సో ఇక్కడ ప్రశ్న ఎలా అడుగుతాడంటే పాస్పోగ్లిజరిక్ ఆమ్లము ఎన్ని కార్బన్ అణువులను కలిగి ఉంటుంది ఎందుకని అడుగుతాడు. దాన్ని మొట్టమొదటిసారిగా పాస్పోగ్లిజరిక్ ఆమ్లం ఏర్పడింది, మొట్టమొదటి పదార్థం ఏర్పడిన పదార్థం ఏంటంటే పాస్పోగ్లిజరిక్ ఆమ్లం. ఆ పాస్పోగ్లిజరిక్ ఆమ్లం అనేది 3 కార్బన్ కాంపౌండ్ ఉంటుంది. పాస్పోగ్లిజరిక్ ఆమ్లం 3 కార్బన్ కాంపౌండ్ ఉంటుంది కాబట్టి కెల్విన్ మెల్విన్ పరిశోధనలో, C3 ఆమ్లాన్ని గుర్తించారు. మొట్టమొదటిసారిగా ఏ ఆమ్లాన్ని గుర్తించారు? C3 ఆమ్లం. C3 ఆమ్లం అంటే ఏంటి? Phosphoglyceric acid. ఈ పాస్పోగ్లిజరిక్ యాసిడ్ అనేది ఏటీపీలో ఉన్నటువంటి ఒక ఫాస్ఫేట్ ని తీసుకొని ఏడిపిగా బయటికి విడుదలై 1,3 బిస్ ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఇక్కడ ఒక ఎంజైమ్ విడుదలవుతుంది. ఏంటి ఆ ఎంజైమ్ అంటే, ఏదైనా ఒక రసాయనిక చర్య వృక్ష శాస్త్రంలో కానీ జంతు శాస్త్రంలో కానీ లేదా రసాయన శాస్త్రంలో కానీ ఒక రసాయనిక చర్య జరగాలి అంటే తప్పనిసరిగా రెండు వేరు వేరు పదార్థాల సంయోగం చెంది కొత్త పదార్థాన్ని ఏర్పడాలంటే ఎంజైమ్ సమక్షంలో జరుగుతాయి. ఆ ఎంజైమ్ మనం ఉదాహరణకి ఎంజైమ్ ఇక్కడ ఫస్ట్ ఒక ఎంజైమ్, ఏంటో ఎంజైమ్ 1,3 బిస్ ఫాస్ఫోగ్లిజరోకైనేజ్, 1,3 బిస్ ఫాస్ఫో గ్లిజరో కైనేజ్, 1,3 బిస్ ఫాస్ఫోగ్లిజరో కైనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో 3 ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం అనేది ఏటీపీలో ఉన్నటువంటి ఒక ఫాస్ఫేట్ ని తీసుకుని ఏడిపిగా బయటికి విడుదలై 1,3 బిస్ ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లాన్ని విడుదల చేస్తుంది. ఇది మొదటి చర్య. సో ఈ రకంగా మనం ప్రతి విషయాన్ని బయాలజీలో ఉన్నటువంటి కంటెంట్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని పూర్తి స్థాయిలో టెక్స్ట్ బుక్లో ఏ విధంగా అయితే ఉంటుందో 6th to intermediate, అదేవిధంగా ఎస్జిటిలో అయితే 3rd to 10th class ప్రతి లైన్ మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి లైన్ ఒక బిట్ రూపంలో వివరించి బిట్ ఎలా అడుగుతాడో, ప్రీవియస్ ఇచ్చినటువంటి బిట్స్ ఏ రకంగా అడిగాడు అనేది మీకు ఇస్తూ వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో అందుకని విద్యార్థులు లేదా టీచర్స్ మీరు చేయాల్సినటువంటి విషయము ఏమి అనగా, మనకి ఇక్కడ ఉన్నటువంటి యాప్ మన శ్రీ అను పబ్లికేషన్ వారు విద్యార్థుల యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకొని అతి తక్కువ ఖరీదైనటువంటి 299 లేదా 299కి ఇవ్వడం జరిగింది. సో మనం చాలా డబ్బులు వెచ్చేస్తాం, కానీ అనేక కోచింగ్ సెంటర్లు వెచ్చేస్తూ ఉంటాం. కానీ మనకి 299కి మొత్తం మనకి యాప్ డౌన్లోడ్ చేసుకొని మనకి కావాల్సినటువంటి వీడియోస్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వీడియోస్ని మనం వినియోగించుకొని టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకొని స్టడీ అవర్ కండక్ట్ చేసుకుని మనకు సెల్ఫ్గా స్టడీ అవర్ కండక్ట్ చేసుకుంటే 100% విజయం మన సొంతం అవుతుందండి. మీకు నేను తోడు ఉంటాను. 100% బయాలజీలో మీకు 100% రిజల్ట్ ఇచ్చేటట్టు నేను మీకు చేరువ చేస్తాను. దయచేసి నా మాట మీరు వింటారు. నాకు చాలా మంది విద్యార్థులు ఉన్నారు. నేను అనేక విషయాల్లో అనేక విధంగా అన్ని ఛానల్స్లో అన్ని రకాలైన టెలిగ్రామ్స్లో నా పర్సనల్గా రెండు రాష్ట్రాల విద్యార్థులు నన్ను అడగడం జరుగుతుంది. సో నేను మన సార్ని రిక్వెస్ట్ చేసి బయాలజీని మనకి కొద్దిగా నా విద్యార్థులకి కొద్దిగా తగ్గించి ఇవ్వండి అని అడిగితే సార్ నా మాటకి వాల్యూ ఇచ్చి విలువ ఇచ్చి మన పేదరికంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి లక్ష్యం DSCలో లక్ష్యాన్ని సాధించడమే. ఆ లక్ష్యాన్ని మన ఛానల్ ద్వారా సాధిస్తారని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.